హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా అందరివి. ఈ వీడియోలో వచ్చేసి బాలనగర్ ఉండే చిగుళ్ళపల్లి స్వాతి గారు సంక్రాంతి నోములు నోముకున్నారండి. చాలా వెరైటీ అయిన నోములు ఉన్నాయి. ఏమేమి నోముకున్నారో, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. మా ఇంటి సంక్రాంతి సంబరాలు డెకరేషన్ చూడండి ఎలా చేశారో చక్కగా రాసి. బొమ్మలు చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. స్వాతి గారే తనే స్వయంగా డెకరేట్ చేసుకున్నారంటే. ఇవన్నీ బొమ్మలు చేయడము, బట్టలు అన్ని నగలు పెట్టడం అంతా కూడా తనే స్వయంగా రెడీ చేశారంటే. ఈ బొమ్మలన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ కుండలు, ఎద్దులు అన్నీ డెకరేషన్ అంతా తనే స్వయంగా చేసుకున్నారంట. ఎంత నీట్గా ఎంత బాగా చేసుకున్నారో కదండి. ఇక్కడ చిన్న పతంగు చూసారా, పూసలతో చేసింది ఎంత బాగుందో. తనే స్వయంగా అన్నీ రెడీ చేసుకున్నారంట. డెకరేషన్ కూడా చాలా చాలా బాగా చేసుకున్నారండి. సూపర్గా ఉంది డెకరేషన్ అయితే, ఎంత బాగుందో చూసుకోండి. చూడండి బొమ్మకు నోమిచ్చే నోము కూడా బొమ్మ ఎంత బాగా రెడీ చేశారో. నోలుండల నోము, పసుపు కుంకుమ నోము. తను వచ్చేసి శ్రీరామనవమి నోము కూడా నోముకున్నారంటండి. అలాగే తోడు చెంబుల నోము, చెంబులు కనిపిస్తున్నాయి కదా. గురుగుల నోము, శివరాత్రి నోము, శివరాత్రి ప్లేట్ల నోము అనమాట. ఇవన్నీ శివరాత్రి ప్లేట్లు. గో అచ్చుల నోము, బెల్లం పప్పు పెట్టి అచ్చులు నోముకున్నారు, గోమాత అచ్చులు. మాణిక్యం కూడా పెట్టారు చూడండి, ఒత్తి, మాణిక్యం, పప్పు, బెల్లం అన్నీ కూడా పెట్టారు వీటిల్లో. శివ గోమాత స్తోత్రంలో బుక్ కూడా ఉంది చూడండి. అలాగే తను మోదకం వత్తుల నోము కూడా నోముకున్నారంట అండి. ఇవి వచ్చేసి శివరాత్రి ప్లేట్లు. చవితి రోజు వచ్చింది అని చెప్పేసి మోదకం వత్తుల నోము కూడా నోముకున్నారంట. అలాగే మొలకల బుట్టల నోము, చాక్లెట్స్ నోము వెనకాల కనిపిస్తుంది కదా, అవి మొలకల బుట్టల నోము. ఈ నోము వచ్చేసి పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము. చూసారు కదా, గొల్లబామలు అన్నీ కూడా తనే స్వయంగా రెడీ చేసుకున్నారంట అండి. డెకరేషన్ అంతా కూడా తనే చేసుకున్నారంట. పారిజాతం చెట్టు, పారిజాతం పువ్వులు చూసారు కదా, అవి తనే చేశారంట. కృష్ణుడు, గొల్లబామలు, పదమూడు గొల్లబామలు పెట్టుకొని చక్కగా నోముకున్నారంట అండి. చాలామంది అడిగారు ఇలా ఎలా నోముకుంటారు అనేసి. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా నోముకుంటున్నారండి. తిను ఒక వెరైటీగా నోముకున్నారు. పారిజాతం చెట్టు పెట్టుకున్నారు. దాని కింద పదమూడు మంది గొల్లబామల్ని బొమ్మల్ని పెట్టి గౌరమ్మని పెట్టి నోముకున్నారు.
చూస్తున్నారు కదా, పారిజాతం పువ్వులు కూడా తను స్వయంగా రెడీ చేసుకున్నారంట. చాలా బాగున్నాయండి. చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు అన్నీ కూడా. ఎంత బాగా చేసుకున్నారో అసలు, చాలా బాగున్నాయి గొల్లబామలు అయితే చూడడానికి. చూసారు కదా, స్వాతి గారు నోముకున్న నోములన్నీ కూడా శ్రీరామనవమి నోము, అలాగే పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము, తోడు చెంబుల నోము అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు అన్నిటికన్నా హైలైట్ వచ్చేసి పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము అయితే చాలా బాగుందండి. కొంతమంది ఏంటంటే పదమూడు చిలకల్ని పెట్టి పారిజాతం చెట్టు కింద పెట్టుకొని నోముకుంటున్నారు. గొల్లబామ ఆకారంలో వస్తాయి చిలకలు, అలాంటివి పెట్టి ఒకటి కొత్తది చున్నీ ఒకటి గొల్లబామలాగా వేసుకొని నోముకుంటున్నారు. అదొక పద్ధతి, ఇదొక పద్ధతి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నోముకుంటున్నారండి ఈ నోముని. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ నోము అయితే, చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ అండి. చాలా thanks అండి స్వాతి గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీరు నోముకున్న నోము కూడా మా ఛానల్కి పంపించండి. నేను స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.